జై బీసీ, జై జై బీసీ. బీసీ రిజర్వేషన్ విషయంలో మన ఘనమైన కీర్తి కలిగిన జ్యుడిషియరీ వ్యవస్థ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ బీసీ హక్కులను కాలరాస్తున్నాయి. ఈ బీసీ హక్కులు కాలరాసే పనిని కోర్టులు భుజానికి ఎత్తుకున్నాయి. అసలు చట్టాలు చేసే పని ఎవరిది? చట్టసభలది. చట్టసభలను కూడా దబాయిస్తున్నాయి ఈ కోర్టులు. రిజర్వేషన్ విషయంలో చాలా దుందుడుకుగా వ్యవహరిస్తున్నాయి. ఇది ఎందుకో ప్రజలకు అర్థం కాలేదనుకుంటే కోర్టులు పొరపాటు చేసినట్టే. ఆ ప్రజలు ఎప్పుడు వాటిపై ఒక కన్నేసి ఉంచారు. అక్కడ జ్యుడిషియల్ వ్యవస్థ లోపల బయట ఏం జరుగుతుందో అంతా బహిరంగ రహస్యమే. Indira Sawhney versus Union of India, Krishnamurthy versus Union of India, Vikas Kishan Rao Gaikwad versus Maharashtra మరియు నిన్న మొన్న తెలంగాణ మహారాష్ట్ర తెచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన బిల్లులను కూడా ఆపివేస్తూ నిర్ణయం తీసుకున్నాయి ఈ కోర్టులు. కోర్టులకి చట్టసభలు చేసిన చట్టాలని ఆపేసే హక్కు ఎవరిచ్చారు? ఒక్క బీసీ రిజర్వేషన్ల విషయంలోనే కోర్టులు ఈ విధంగా వింతగా వ్యవహరిస్తున్నాయి. కొత్త కొత్త రూల్స్ తెస్తున్నాయి. ట్రిపుల్ టెస్ట్ అంటాయి, డెడికేషన్ కమిషన్ అంటాయి, రిజర్వేషన్ 50% క్యాప్ ఉంది దాటకూడదు అంటాయి. ఇవి ఎక్కడా కూడా రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరచలేదు. ఈ విషయాన్ని కోర్టులు కొత్తగా తెచ్చి వీటిల్ని ప్రతిపాదిస్తూ ఉన్నాయి. ఒక్క బీసీ రిజర్వేషన్ విషయంలోనే వివిధ చట్టసభలు చట్టాలు కూడా ఆపేస్తున్నాయి, ఆటలాడుతున్నాయి. అదేవిధంగా ఈ మధ్య నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ 10% ఇస్తే కిమ్మనకుండా కోర్టులు దాన్ని పాస్, దాన్ని అసలు దాన్ని మాట ఎత్తకుండా దాన్ని ఓకే చేసినట్టు, దాన్ని ట్రీటెడ్ it is okay. అదే సమయంలో బీసీ రిజర్వేషన్లకి గవర్నమెంట్ చట్టాలు తెస్తే వాటిని మాత్రం వ్యతిరేకిస్తూ ట్రిపుల్ టెస్ట్ అంటూ, డెడికేషన్ కమిషన్ అంటూ, 50% క్యాప్ ఉందంటూ బీసీలని దగా చేస్తూ ఈ కోర్టులు ప్రవర్తిస్తున్నాయి. సమాజంలో మన భారతీయ సమాజంలో బీసీలే 60% మంది ఉన్నారు. ఈ కోర్టులు ఏ రూపంలోనో ఏ పేరుతో అయితే ఈ 60% భారతీయ సమాజానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ద్రోహం చేస్తున్నాయి ఆ సమాజానికి.
ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. కోర్టులు ఇప్పటికైనా తమ విధులు తెలుసుకొని ఆ పనిని చట్టసభలకు వదిలేసి వారు వారి జ్యుడిషియల్ పరిమితులకి పరిమితమైతే మంచిది. అందుకే బీసీ సమూహాలు, బీసీ యువకులు నడుం బిగించాలి. మరోసారి హక్కుల కోసం, హక్కుల సాధన కోసం రోడ్డెక్కాలి. పోరాటం చేయవలసిన సమయం వచ్చేసింది. మరో భగత్ సింగ్, మరో ఆజాద్ చంద్రశేఖర్, మరో అల్లూరిలాగా పోరాటానికి ఉద్యుక్తులు అవ్వాలి. మన తలరాతలు, మన భావి తలరాతలు మార్చుకునే సమయం ఇదే. ఈ తరం చేతుల్లోనే ఉంది. మన భావితరాల తలరాతలు మార్చే సమయం ఈ తరం చేతుల్లో ఉంది. కాబట్టి పోరాడదాం, పోరాటమే శరణ్యం. పోరాడదాం, సాధిద్దాం. జై బీసీ, జై జై బీసీ.